హలో ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, మా ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువగా కోళ్ళు అన్నది చనిపోవడం అయితే జరుగుతుంది. మా ఏజెన్సీ ప్రాంతాల్లో కోళ్ళు ఎందుకు చనిపోతున్నావు అనేసి అనుకుంటున్నారు. ప్రజెంట్ ఇప్పుడు నెట్వర్క్స్ ఎక్కువ పెంచడం వల్ల, ఎక్కువగా ఇది అవ్వడం వల్ల చనిపోతున్నాయేమో అనేసి మా ఏజెన్సీలో అనుకుంటున్నారు. ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే నేను ఈ వీడియోని అయితే చేస్తున్నాను. మా ఇంట్లో అయితే ఈరోజు మొత్తం ఒక 20-25 కోళ్ళు అయితే ఉండేవి, మా నాటు కోళ్ళు. మొత్తం అయితే ఈరోజు చనిపోయాయి. అవి ఏ విధంగా చనిపోయాయి అన్నది కూడా మాకైతే తెలియదు. నైట్ నైటే చనిపోయి తెల్లవారడానికల్లా కోళ్ళన్నీ చచ్చిపోయినాయన్నమాట. ఇది చాలా దారుణంగా అయితే జరిగింది. మొత్తం ఏ విధంగా చనిపోయాయి అన్నది నేను ఇప్పుడు అయితే మీకు చూపిస్తాను. చిన్న పిల్లలతో సైతం మొత్తం అయితే చనిపోయాయి. ఫ్రెండ్స్ చూడండి, చూపిస్తాను. హలో చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా అయితే చనిపోయాయి. మా కోళ్ళన్నీ ఈ విధంగా చనిపోతున్నాయి. చూడండి, నేను దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. ఇంకా చాలా కోళ్ళు చనిపోయి, ఇది చూడడానికి మాకు పెద్ద పెట్ట. పెట్టకి మినిమం ఆరు పిల్లలు అయితే ఉండేవి. పిల్లలతో సైతం మొత్తం అయితే చచ్చిపోయాయి నైట్ నైట్. ఇవన్నీ ఈ విధంగా చనిపోతున్నాయి. ఈ మన ప్రభుత్వం అయితే ఎక్కువగా టవర్స్ లాంచ్ చేయడం వల్ల, 4G 5G అని లాంచ్ చేయడం వల్ల మా ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే ఎక్కువగా కోళ్ళు చనిపోవడం అయితే జరుగుతుంది. చాలా ఊర్లలో ఇలాగైతే జరుగుతున్నాయి. మా ఊరే అని కాదు, మా ఊర్లో ప్రతి ఇంటికి చనిపోయే, ఏ ఇంటికి కూడా కోళ్ళు అయితే లేదు. చాలా అంటే చాలా చనిపోయాయి. దయచేసి ప్రభుత్వం కూడా ఈ 4G కాకుండా మళ్ళీ 3G 2Gలోనే మాకు ఈ నెట్వర్క్ అందుబాటులో చేయాలనేసి మేమైతే అనుకుంటున్నాము. మా ఏజెన్సీలో చాలా దారుణాలు అయితే జరిగిపోతున్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చనిపోయాయి. Okay friends, thank you.